హలో, నేను csrao. ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్. బంగారం కొనాలని చెప్పి ప్రతి భారతీయ మహిళ అనుకుంటుంది. ఖచ్చితంగా బంగారం కొనంది పెళ్ళిళ్ళు చేయడానికి సెంటిమెంట్గా ఎవరు అంత అంగీకరించరు. ఖచ్చితంగా ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలని చెప్పి తాహతకు తగిన విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా మాఘమాసం రాగానే బంగారం కొనుగోళ్లలో భారీ డిమాండ్ ఏర్పడుతుంది. విచిత్రమైనటువంటి పరిణామం ఈసారి ఎనభై శాతం కొనుగోలు తగ్గిపోయింది. డిమాండ్ ఎనభై శాతం తగ్గిపోయింది, కొనుగోళ్లు ఆగిపోయాయి. దానికి కారణం ఏంటంటే బంగారం రేటు గతంలో ఎప్పుడూ లేని విధంగా జీవితకాల గరిష్ట ధరకి వెళ్ళిపోయింది. గతంలో ఎప్పుడు లేదు, పది గ్రాముల బంగారం ఎనభై ఎనిమిది వేలకి వెళ్ళిపోయింది. ఇది లక్ష దిశగా వెళ్తుందని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటే, వినియోగదారులు మాత్రం ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు షాపు ఓనర్స్ని, అలాగే బంగారం వ్యాపారంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని, ఆర్థిక నిపుణుల్ని, వీళ్ళని అడుగుతూ ఉన్నారు ఫోన్లు చేసి. ఫోన్లు చేసి అడుగుతున్నారు కానీ కొనేదానికి మాత్రం ఎవరు షాపులకు రావట్లేదని చెప్పి షాపు యజమానులు చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే బంగారం తగ్గుతుందేమో అనేటువంటి ఒక ఆశ, దానికి ఇప్పుడున్నటువంటి వాణిజ్య యుద్ధం కారణం అని అంటున్నారు. ఎవరు ఈ వాణిజ్య యుద్ధానికి తెరలేపారంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకి మన దేశంలో బంగారం పెరుగుదలకు ఏంటి సంబంధం అని అనుకోవచ్చు. ఆయన అధ్యక్ష పదవులు స్వీకరించిన తర్వాత దిగుమతి సుంకాలని పెంచారు. అమెరికాలో ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రోడక్ట్స్ అన్నిటికీ దిగుమతి సుంకాలను ఆయన పెంచుకున్నాడు. ప్రతిగా ఆయా దేశాలు కూడా అమెరికాకు సంబంధించినటువంటి వస్తువుల మీద కూడా దిగుమతి సుంకాలని పెంచేసుకున్నారు. దీంతో వాణిజ్య యుద్ధం స్టార్ట్ అయింది. ఈ వాణిజ్య యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ప్రధానంగా దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల్లో బంగారం ఎక్కువగా ఉంది ఇండియాలో. దానికి తగ్గట్టు ఈ బంగారం కొనుగోలుని డాలర్లో చేస్తారు. ఈ దిగుమతి చేసుకున్నటువంటి బంగారాన్ని మొత్తాన్ని కూడా డాలర్లో పే చేయాలి. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా డాలర్ రేటు బలపడింది, డాలర్ బలపడింది రూపాయితో పోల్చుకుంటే. ఇవాళ డాలరు రో రోజు రోజుకు పెరుగుతుంది. అది ఎంత పెరిగితే బంగారం రేటు అంత పెరుగుతుంది. అంటే రూపాయి రేటు ఎంత తగ్గితే బంగారం రేటు అంత పెరుగుతుంది అన్నమాట. ఇది అమెరికా తీసుకునేటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మోడీ అమెరికా వెళ్ళున్నారు, ట్రంప్ తోటి ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరు రా ఇరు దేశాల మధ్య ఉండేటువంటి ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్యపరమైనటువంటి ద్వైపాక్షిక సంబంధాలు కానీ, రక్షణపరమైనటువంటి ద్వైపాక్షిక సంబంధాలు కానీ, లేదా సాంకేతిక పరమైనటువంటి ద్వైపాక్షిక సంబంధాలు కానీ, వీటన్నిటి మీద మాట్లాడుకుంటున్నారు.
నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళినంత మాత్రాన ట్రంప్ ధరలు తగ్గిస్తారా అని అంటే, నరేంద్ర మోడీ గారు ట్రంప్ని కలవడానికి కొన్ని గంటల ముందే ట్రూత్ అనేటువంటి తన సోషల్ ప్లాట్ఫామ్ మీద ట్రంప్ చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? కీలకమైనటువంటి ఒక అంశాన్ని ఖచ్చితంగా వెల్లడించగలను సుంకాల విషయంలో అనేది. అంటే భారత్ మీద సుంకాలు మిగతా దేశాలకు ఏ విధంగా అయితే సుంకాలు ఉన్నాయో ఖచ్చితంగా భారతదేశం మీద కూడా ఉంటాయి అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పారు. అందుకే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి ఒక నినాదం తీసుకున్నారు ట్రంప్. దాన్ని మస్క్ వినిపిస్తున్నారు. తర్వాత జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నటువంటి తులసి గబార్డ్ ఆవిడ కూడా అదే చెప్తున్నారు, make America great again, first America, ఇలాంటి నినాదాలు అక్కడ వినిపిస్తున్నాయి. దీంతో భారతదేశం అని కాదు, మెక్సికో అని కాదు, కెనడా అని కాదు, యూకే అని కాదు, రష్యా అని కాదు, చైనా అని కాదు, అన్ని దేశాలని ఒకటిగానే చూస్తూ ఉంది అమెరికా. దాంతో వాణిజ్యం పెరిగింది. దానికి తగ్గట్టు బ్రెజిల్, ఇండియా, చైనా ఈ మూడిటి వల్ల అమెరికా డాలర్ బలహీనపడుతుంది అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ట్రంప్ ఉన్నాడు. అందుకే బ్రిక్స్ అనే దాంట్లో ఆయన వేలు పెట్టారు. ఖచ్చితంగా డాలర్ ద్వారానే మీరు వాణిజ్యాన్ని నెరపాలి అనేటువంటి ఒక కండిషన్ని నరేంద్ర మోడీ గారికి పెట్టారు తాజా భేటీలో అనేది సమాచారం. బ్రిక్స్ ఏర్పాటు చే ఏర్పాటైంది. చైనా, బ్రెజిల్ ఈ కంట్రీస్ తోటి ఒక ఏడు కంట్రీస్ తోటి కలిసి బ్రిక్స్ ఏర్పాటు చేసింది. ఈ ఏడు కంట్రీలకు సంబంధించి ఎగుమతుల్లో దిగుమతుల్లో ఆయా దేశాలకు సంబంధించిన కరెన్సీలను వాడుకుంటూ ఉన్నారు. అలా కుదరదు అని చెప్పేసి ట్రంప్ ఆంక్షలు పెడుతూ ఉన్నారు. అందుకే ఇప్పుడు డాలర్ బలపడుతూ ఉంది. దాని కారణంగానే ఇప్పుడు బంగారం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. గత నలభై ఐదు రోజుల్లో కనుక తీస్తే, అంటే ఈ ఏడాది ఆరంభాన్ని కనుక చూస్తే టెన్ పర్సెంట్ పెరిగింది, గతంలో ఎప్పుడూ లేని విధంగా. గత ఏడాది మొత్తం చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ పెరిగింది. సో ఈ డేటాని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి స్టీల్ కానీ అల్యూమినియం మీద కానీ ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధిస్తామని చెప్పి ట్రంప్ చాలా కరాఖండిగా నరేంద్ర మోడీ గారికి చెప్పేశారు. దాంతో మిగిలినటువంటి మెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఖచ్చితంగా సుంకాన్ని విధిస్తారని చెప్పి నిర్ధారించుకొని ఇప్పుడు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి బంగారం రేటు వెళ్ళింది తాజాగా. ఎందుకంటే మెటల్ కాబట్టి, బంగారం కూడా ఒక మెటల్.
సో ఇప్పుడు అమెరికా దిగుమతి చేసుకున్నటువంటి స్టీలు, అల్యూమినియం తదితర ఉత్పత్తుల సుంక సుంకాలు పెంచుతామని చెప్పి ఆయన చెప్పాడు. దిగుమతి చేసుకున్నటువంటి సుంకాల మీద సేమ్ ఇక్కడ దిగుమతుల మీద కూడా యాస్టీస్గా ఇప్పుడు పెంచుతారు కదా గవర్నమెంట్. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పెంచినప్పుడు ఈ గవర్నమెంట్ కూడా పెంచుతారు. సో ఫారెక్స్ మార్కెట్లో యుఎస్ డాలర్ పై డాలర్తో పోలిస్తే రూపాయి మరింత బలహీనపడింది. ఒక్కరోజే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛత గల బంగారం తులం రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పెరిగింది. ఇది పది గ్రాములకు వచ్చేసి ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు. ఇప్పటి వరకు బంగారపు చరిత్రలో ఈ రేట్ లేదు, ఇదే హైయెస్ట్. కానీ ఇంతవరకు ఆగుతుందా అని అంటే దాని మీద అంతర్జాతీయ వ్యాపారవేత్తలు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఔన్స్ బంగారం వచ్చేసి డాలర్లో రెండు వేల తొమ్మిది వందల డాలర్లు ఉంది. ఇది రికార్డు అంతర్జాతీయంగా చూసుకుంటే ఔన్సుల్లో చూస్తారనమాట ఈ రేట్ని. దీన్ని రిటైలర్లు కానీ జ్యువెలర్లు కానీ బంగారానికి కొనుగోళ్లకు ఇప్పుడు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు? మళ్ళీ పెరుగుద్దేమో అని. మెటల్స్ మీద దిగుమతి సుంకాలు విధించారు కాబట్టి ట్రంప్, దాని ఎఫెక్ట్ ఉంటుందని. అందుకే ఇప్పుడు రికార్డు స్థాయిలో పెరిగిందను. ఇప్పుడు సోమవారం రోజు వెయ్యి రూపాయలు పెరిగింది. సో ఇది కిలో వెండి ధర కూడా పెరిగింది. అంటే మెటల్స్ రేటు పెరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో మార్కెట్ అనిశ్చితి ఉండటమే కారణం. జనరల్గా దీన్ని ఒక సేఫెస్ట్ పెట్టుబడిగా భావిస్తూ ఉంటారు బంగారాన్ని. అందుకే దేశాలు పోటీపడి కొనుగోలు చేస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా, ధర పెరిగిపోతుందేమోనని. దాని కారణంగా బంగారం రేటు ఇప్పుడు పెరుగుతూ ఉంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద కూడా ఇచ్చారు. గ్లోబల్ మార్కెట్లో ఇప్పుడు ఉన్నటువంటి దానికంటే కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెరుగుతుందేమో అనేది వినిపిస్తుంది. అంతర్జాతీయంగా కామెక్స్ గోల్డ్ ఫ్యూచర్స్లో ఔన్స్ బంగారం ధర నలభై ఐదు డాలర్లు ఉంది. ఇది గరిష్టం. ఆసియా మార్కెట్లో సిల్వర్ ధర వచ్చేసి ముప్పై రెండు పాయింట్ ఏడు డాలర్లు ఉంది. ఇది ఒక శాతం పెరిగింది. అంటే మెటల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ట్రంప్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు. మెటల్ రేట్లు అక్కడ అక్కడ దిగుమతుల మీద ఇరవై ఐదు శాతం పెంచారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ప్రొడక్ట్స్ మీద ఖచ్చితంగా ఇక్కడ ఉన్నట్టు ప్రభుత్వం కూడా దిగుమతి సుంకాలు విధిస్తుంది. దాంతో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనిశ్చితి ఏదైతే ఉందో ఈ అనిశ్చితి కారణంగా బంగారం రేట్లు పెరగటానికి కారణం ఏంటంటే దేశాలు కొనుగోలు చేస్తున్నాయి, కానీ వినియోగదారులు కొనుగోలు చేయట్లా. ఇప్పుడు భారతదేశం తీసుకుంటే భారతదేశం ఏమో కొనుగోలు చేస్తుంది, కానీ భారతదేశానికి సంబంధించిన ఆర్బీఐ, కానీ వినియోగదారులు కొనుగోలు చేయడానికి ధైర్యం చేయట్లా. బట్ భారతదేశం సంబంధించిన ఆర్బీఐ ఎలా కొనుగోలు చేయాలని చెప్పి తొందరపడి కొనుగోలు చేస్తుందో, మిగిలిన దేశాలు కూడా అదే తరహాలో ఆయా దేశాల యొక్క బ్యాంకులు కూడా బంగారాన్ని కొనుగోలు చేయడానికి పోటీ పడ్డాయి. దీంతో అంతర్జాతీయంగా పెరిగిపోయింది బంగారం యొక్క డిమాండ్. దాని ఫలితంగా రేట్లు పెరుగుతూ ఉన్నాయి. వినియోగదారులు మాత్రం కొనుగోలు చేయట్లేదు. ఎనభై శాతం కొనుగోలు తగ్గిపోయాయంటే ఎంత భారీగా తగ్గిపోయాయి అనేది అర్థం చేసుకోవచ్చు. దీంతో ఈవెన్ షాప్ రిటైలర్స్ కూడా అసలు మార్కెట్ పడిపోవడానికి అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితి అని చెప్పి చెప్తున్నారు. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఈ బంగారం ధర ఇలానే పెరుగుతుందా లేదంటే ఒక్కసారిగా పడిపోయేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అంతర్జాతీయంగా ఉండేటువంటి నిపుణులకు కూడా అర్థం కావట్లా. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో అర్థం కాదు కాబట్టి ఆయన ఇప్పుడు స్పీడ్గా ఉన్నాడు. ఇంతే స్పీడు ఒక రెండు మూడు నెలలు పోతే ఉండకపోవచ్చు. దాన్ని మళ్ళా వెనక్కి తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అప్పుడు ఒక్కసారిగా పడిపోయేటువంటి అవకాశం ఉంది. దాంతో ఫోన్లు చేసి వినియోగదారులు అడుగుతున్నప్పటికీ క్లారిటీగా పెరుగుతుందని కానీ లేదా క్లారిటీగా తగ్గుతుందని కానీ చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దీని అంతటి కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ కావడం. మరి రాబోయేటువంటి రోజుల్లో పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి ఒక సందిగ్ధ పరిస్థితుల్లో వినియోగదారులు బంగారం కొనుగోలుకు దూరంగా ఉంటున్నారు. పెళ్లిళ్ళ సీజన్ అయినప్పటికీ కూడా ఎనభై శాతం కొనుగోలు పడిపోయేటివి అంటే ఇది ఒక రికార్డుగా చెప్తూ ఉన్నారు. వినియోగదారులు బంగారం షాపుల వైపు చూడట్లేదు. మరి ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడు రాలేదు. ఇది దేనికి దారితీసే అవకాశం ఉందనేది మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.